అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ సంబంధించి రైతులకి తీపి కబురు అయితే అందించింది ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, అన్నదాత సుఖీభవ పథకం కింద మే నెలలో రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా తెలపడం జరిగింది. ఈ పథకం కింద ఏడాదికి 20,000 రూపాయలు అయితే ఇస్తామన్నారు. అయితే మొదటి విడత సంబంధించి రైతుల ఖాతాలో ఈ పథకం డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారా అనేది ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి మే మొదటి వారం అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మొదటి వారాన్నే 6,000 రూపాయలు వేస్తారు మొట్టమొదటి విడత అనేది తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే పిఎం కిసాన్ 3 విడతలు కలిపి 6,000 వేస్తున్నారు. సో ఇది కూడా 3 విడతల కింద వెయ్యాలి కనుక పిఎం కిసాన్ 6,000 తీసేస్తే ఇక ఆంధ్రప్రదేశ్ చేసేటువంటి అన్నదాత సుఖీభవ 14,000 ఉంటుంది. ముందు విడత 6,000, తర్వాత విడత ఏ 6,000 వేసి తర్వాత 2,000 లాంటివి వేయడం జరుగుతుంది అన్నమాట. సో మొదటి విడతగా పిఎం కిసాన్ సంబంధించి కేంద్రం ఏడాదికి 6,000 ఇస్తుంది కనుక మొత్తం 3 విడతలుగా కూడా ఇప్పుడు మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వేయడం జరుగుతుంది. అయితే 4,000 రూపాయలు మొదట, తర్వాత ఈ యొక్క 2,000 రూపాయల తర్వాత అలాగే వేసే అవకాశం ఉంటుంది మిగతా 2 విడతల్లో. అయితే ప్రభుత్వం పెట్టిన మెలిక ఏంటంటే కేవలం 42 లక్షల మందికే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. సో ఎవరైతే పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయో వారికే దీన్ని అనుసంధానం చేసి అయితే వేయబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉంటాయో ఎవరైతే అర్హులు ఉంటారో వారినే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులుగా చేసి ఆ అర్హులుగా ఉన్న వారికి మాత్రమే ఈ 42 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయడం జరుగుతుందని తీర్పు చేయడం అయితే జరిగింది. సో వీరికి మిగిలిన వారికి అప్లై చేసుకున్న వారికి ఉంటాయా లేవంటే దాని గురించి అయితే ప్రభుత్వం అధికారిక ప్రకటన ఇవ్వాలి. అయితే ఎవరైనా ఎటువంటి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే వారిని అయితే వదిలిపెట్టేది లేదు అంటుంది ప్రభుత్వం. అయితే ఒకవేళ పిఎం కిసాన్కి ఇచ్చే రైతులకు ఇచ్చినట్లయితే మిగిలిన వారు కూలిపోతారు కనుక కౌలు రైతులు కూడా ఉంటారు. కౌలు రైతులకి పిఎం కిసాన్ ఎవరు? సో కౌలు రైతులు ఎవరైతే ఈ యొక్క గుడి సంబంధించి మాన్యాలు చేస్తారో, అటవీ ప్రాంతాల్లో ఉండి వ్యవసాయం చేస్తారో వారికి కూడా ప్రభుత్వం ఇస్తానంటుంది కనుక సో ఈ పిఎం కిసాన్ రైతులే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటే జాయిన్ అవ్వండి. Thank you.